అందరికీ నమస్తే అండి. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెట్టానండి. ఆ వీడియోలో మా అమ్మ చేసిన పనికి ఇద్దరు పిల్లలకి మాటలు రాలేదు అనేసి ఆ వీడియో గురించి కొంచెం క్లియర్గా చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. సంక్రాంతి పండగకైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఊరు పక్క పక్కనే అనమాట. రెండు ఊర్లు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఉన్నది వచ్చేసి మా తమ్ముడండి. కోడిని చూపిస్తాను చూడండి. వీడు వచ్చేసి మా అందరికంటే లాస్ట్ వాడు అనమాట. అందరికంటే లాస్ట్ అంటే ఏడో వాడు అనమాట. మా అమ్మకు వచ్చేసి మేము ఐదు మంది ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అనమాట. ఫస్ట్ అన్న కొంచెం హ్యాండిక్యాప్ ఉన్నాడని చెప్పేసి మా అమ్మ మా అన్న జతకి ఇంకో మగబిడ్డ కావాలని చెప్పేసి మమ్మల్ని అంతా కనేసిందండి. ఐదు మంది ఆడబిడ్డల తర్వాత మళ్ళీ మా తమ్ముడు పుట్టాడు. ఇల్లు కానీ ఇక్కడున్న ఇల్లు కాదండి, ఇది ఫస్ట్ చిన్న అంగడిగా పెట్టుకుని పొలం దగ్గర అలాగే ఇల్లు కట్టుకున్నాం అనమాట. ఊర్లో ఉన్నదండి ఇల్లు. అది వచ్చేసి ఆ ఇల్లు గానీ మరి పెద్దగా ఏం లేదు, చిన్నగా ఉంది. ఇంకా ఊర్లో ఉన్న ఇల్లు అయితే అలాగే వదిలేసాము. ఇంకా పొలం దగ్గర ఇక్కడ కట్టుకున్నాం కదండి, ఈ ఇంటి దగ్గరే అందరము ఉంటామన్నమాట. మా అమ్మ గాని అందరి పెళ్లిళ్ళు ఏం చూడలేదండి, ఒక అక్క పెళ్లి మాత్రమే చూసింది. అది గాని రెండో అక్క పెళ్లి అనమాట. ఫస్ట్ మా మా అమ్మ తమ్మునికైతే పెద్ద అక్కనైతే మాట్లాడినారు. మా అమ్మ ఉన్నప్పుడే ఇద్దరికి అయితే ఎంగేజ్మెంట్ అంటే వక్కాకు మార్చుకున్నారండి ఇద్దరు అక్కలకి. ఫస్ట్ పెద్ద అక్కకి, తర్వాత చిన్న అక్కకి. ఇంకా పెద్ద అక్కకి వచ్చేసి మా మామ ఇల్లు కట్టి ఇల్లు కట్టిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి పెద్ద అక్క పెళ్లి అయితే వాయిదా పడిపోయింది. ఇంకా రెండో అక్కకి గానీ వక్కాకు మార్చుకున్నాం కదా అని చెప్పేసి రెండో అక్కకైతే పెళ్లి జరిగిపోయింది. రెండో అక్కకి పెళ్లి జరిగిన వన్ ఇయర్ కంప్లీట్ అవ్వకనే మా అమ్మ అయితే చనిపోయింది అనమాట. ఇంకా అప్పుడు మేమంతా కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నామండి. నేను వచ్చేసి ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను, మా తమ్ముడు వచ్చేసి సెకండ్ క్లాసు. అలా అంత చిన్న చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మ అయితే చనిపోయింది అనమాట. మా అమ్మ చనిపోవడానికి కూడా పెద్ద జబ్బులేం లేదండి, జ్వరం మాత్రం వచ్చి చనిపోయింది అనమాట. మేమంతా చిన్న చిన్న పిల్లలు అప్పుడే చనిపోయింది. మా అమ్మ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ గురించే కాదండి, మా అక్క గురించి కానీ ఆలోచించింది అనమాట. ఎందుకంటే వేరే తావైతే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎలా ఉంటుందో ఏమో, అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే బాగుంటుందని చెప్పి అక్కకి బాగుంటుంది, అమ్మమ్మ వాళ్ళకి బాగుంటుందని చెప్పి ఆలోచించి పెళ్లి పండగ ముందు రోజు రాత్రిలోనే ఈ ముగ్గులంతా పెట్టేశామండి. ఇంకా ముందు రోజు వచ్చేసి మొత్తం సామాన్లంతా కడిగేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. ఇంకా అవన్నీ కానీ సర్దుకుంటున్నాము. ఇవి ఎలక్కాయలు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చినవి. ఇవంతా కానీ వడ్లు మూట్లు, దేవుడి రూమ్ ఇంకా కొంచెం పెండింగ్ ఉంది రెడీ చేసేది అని చెప్పి ఇంకా ఇక్కడ ఫోటోలు అయితే పెట్టుకున్నారు. ఈ ఫోటోలో ఉన్నది మా మేనల్లుడండి. వీడికి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు అనమాట. వన్ ఇయర్ బర్త్డే అయినప్పుడు ఈ ఫోటో తీసిండేది. ఆ మూడో అక్క పెళ్లి జరిగి ఉదయం జరిగింది, సాయంత్రం కంతా యాక్సిడెంట్ అయితే అయిపోయింది అనమాట బాబుకి. అమ్మ చనిపోయిన ఒక త్రీ ఇయర్స్ తర్వాత మామ అయితే పెళ్లి చేసుకున్నాడండి రెండో అక్కని. ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా పెళ్ళి అయితే చేసుకున్నాడు. పాప పుట్టిన ఒక త్రీ ఇయర్స్ కానీ మాకు పాపకు మాటలు రావని మాకు తెలియలేదండి. ఎందుకంటే ఇంకా కొంచెం లేటుగా మాటలు వస్తాయేమోలే అనుకున్నాం మేమైతే. ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ బాబు పుట్టాడు. ఇంకా పాప అప్పటికి కానీ మాట్లాడలేదనమాట. సరే అని చెప్పి ఒక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ వాళ్ళు చెవులు అయితే పరీక్ష చేసి పాపకి బాబుకి ఇద్దరికి వినపడదు, వినపడకపోతే సరిగ్గా మాటలు రావని చెప్పారు. అప్పుడే మాకు శ్రవణం అడ్రస్ అయితే ఇచ్చారండి. ఇలా మాటలు రాని పిల్లలకందరికి కానీ శ్రవణం స్కూల్ అనేది ఉంది, అక్కడైతే పిల్లలకి మాటలు నేర్పిస్తారని చెప్పి మాకు అడ్రస్ ఇచ్చారనమాట. తర్వాత మేము అడ్రస్ తీసుకుని అక్కడికైతే వెళ్ళామండి. పాపకి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనేసి అప్పుడైతే వాళ్ళు పాపనైతే చేర్పించుకోము, బాబుని చేర్పించుకుంటామని చెప్పారు.
కొంచెం రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇద్దరిని అయితే చేర్పించుకున్నారు. ఇంకా అక్కడైతే మగవాళ్ళనైతే హాస్టల్లో ఉండనివ్వరండి. పిల్లల కోసం ఇద్దరు తల్లిదండ్రులు అక్కడే ఉండడానికి లేదండి, ఓన్లీ లేడీస్ మాత్రమే ఉండాలన్నమాట. జెంట్స్ని అలో చేయరు ఎప్పుడంటే అప్పుడు. ఇంకా ఇద్దరు పిల్లలు కాబట్టి మా అక్క ఒకతే చూసుకోలేదు కాబట్టి మళ్ళీ తర్వాత నేను కానీ అక్కడికైతే వెళ్ళాను అనమాట. పాపను నేను చూసుకున్నా, బాబుని వచ్చేసి మా అక్క చూసుకునింది. ఇక్కడ వంట చేస్తున్నది వచ్చేసి మా తమ్ముడు ఇంకా మా అన్న కొడుకులు ఇద్దరు అండి వంట చేస్తున్నారు. మధ్యాహ్నం బంధువులంతా వచ్చేసరికంతా వంట రెడీ అయిపోవాలని చెప్పేసి కట్టెల పొయ్యి పెట్టి పొయ్యి మీద అయితే చేస్తారు. స్కూల్లో చేర్పించామంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కానీ చదువుకో ఉండాలండి. అంటే చదువు అంటే మరీ ఎక్కువ చదువేం లేదండి, పిల్లలకి కొంచెం చెప్పించగలిగితే చాలన్నమాట, అంతవరకు చదువుకుంటే. ఇంకా మా అక్క వచ్చేసి చదువుకోలేదు కాబట్టి నేను మా అక్క ఇద్దరు అక్కడ ఉన్నాము. మా అక్క వాళ్ళకి చదువు నేర్పించడానికి హాస్టల్లో ఉన్న మేడం వాళ్ళు అయితే మధ్యాహ్నం అయితే వాళ్ళు భోజనం చేసిన తర్వాత పిల్లలు ఆడుకుంటుంటారు, కొంతమంది పడుకుంటారు. అలాంటప్పుడు చదువుకోకుండా ఉంటారు, వాళ్ళకైతే చదువు నేర్పిస్తున్నారు అనమాట. అక్కడ ఇప్పుడు నేర్పిస్తున్నారో లేదో తెలియదండి, అప్పుడైతే నేర్పించేవాళ్ళు అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలకి చెప్పియాలి కాబట్టి పేరెంట్స్ కానీ చదువు చెప్పించేవాళ్ళు. అంత బాగుండిందండి స్కూల్ అయితే. ఇలా మాటలు రాకుండా ఉన్న పిల్లల్ని ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చూపించుకున్నారంటే వాళ్ళు చెప్తారు ఎంత పర్సెంట్ వినబడుతుంది వినబడదు అనేది చెప్తారు. మాటలు కానీ చాలా మంది అయితే అక్కడ చేరిన తర్వాత చాలా బాగా మాట్లాడినారండి. ఇంకా మా అక్క కూతురికి అయితే కొంచెం ఏజ్ ఎక్కువైన తర్వాత వెళ్ళాం కాబట్టి అంత స్పష్టంగా అయితే మాట్లాడలేకపోయింది. చిన్న ఏజ్లోనే వెళ్ళామంటే మనం బాగా పిల్లలకి మాటలు అనేది నేర్పించవచ్చు, బాగా మాట్లాడతారు. అక్కడే మళ్ళీ పిల్లలకి కానీ స్కూల్ అనేది ఉందండి, అక్కడే చేర్పించవచ్చు అనమాట. మన ఇష్టం, అక్కడే చేర్పించవచ్చు, లేదా మనం మళ్ళీ బయట తీసుకొచ్చి బయట స్కూల్లో కూడా చేర్పించవచ్చు. షాప్ అయితే అలాగే ఓపెన్లో ఉందండి. ఇంకా బయట వాళ్ళు కొని తినేదానికన్నా మా ఇంట్లో ఉన్న పిల్లలు తినేది ఎక్కువైపోయింది అనమాట. నేనైతే షాప్ క్లోజ్ చేసామని చెప్పాను మా అన్నకైతే. మా అన్న వండుకొని ఈ రోజు తింటారు కదా, ఎంత తింటారో తినేలే వాళ్ళు అని చెప్పి అలాగే వదిలేశాడు అనమాట. ఊర్లో ఇంకో ఇల్లు అని చెప్పాను కదండి, ఆ ఇల్లు ఇదే అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడ లేం కాబట్టి ఎక్కువ చెట్లు చేమలు అంతా మలిచిపోయినాయండి. ఆ ఇల్లు వచ్చేసి పొలం దగ్గర ఉంటుంది, ఈ ఇల్లు వచ్చేసి ఊర్లో ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చి అమ్మ వాళ్ళకి గన పూజ చేసుకుని మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే ప్రతిసారి అనుకుంటామండి పండగకి అందరూ కలిసి ఉండాలి, కలిసి అందరూ ఒకసారిగా ఊరికి రావాలని. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇదనమాట, అందరూ అందరూ అందుబాటులో ఉండరు. ఇంకో అక్క వాళ్ళకి వ్యవసాయం ఉంది, అక్క ఇంకో అక్క వాళ్ళకి ఆవులు ఉన్నాయి. అలా వాళ్ళ పనిని బట్టి అక్కడికి రాలేకపోతారనమాట. ఈ ఇంటి దగ్గర వచ్చేసి పూజ అంతా చేసుకునేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే అందరినీ నిలబడమని చెప్పానండి. ఒక ఫోటో తీస్తాను, నిలబడుకోండి, మళ్ళీ అందరూ ఎప్పుడు కలుసుకుంటారో ఏమో అని చెప్పి వాళ్ళందరినీ అయితే నిలబెట్టి ఒక ఫోటో తీసుకున్నాను. పొలం దగ్గర ఉన్న ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. అప్పటికే ఆవులనంతా రెడీ చేసి పూజ చేసి ఆవులనైతే కాటపురాజుల గుడి దగ్గరికి తోలుకెళ్ళడానికి తీసుకొస్తున్నారనమాట ఆవుల్ని. పిల్లల్ని వచ్చేసి ఆ స్కూల్లో చేర్పించిన తర్వాత అక్కడ చూస్తే చాలామంది ఇలాంటి పిల్లలు ఉన్నారండి. అక్కడ అందరూ కానీ దూరపు సంబంధమా, అమ్మ తరపున సంబంధమా అని, మేనమామ అని చెప్తే అందరూ కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా కానీ మేనరికం సంబంధాలని చెప్పారు ఎక్కువ మంది. అందుకనేసి మేము హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళు కానీ మేనరికం సంబంధాల వల్ల ఇలాంటి పిల్లలు పుడతారని చెప్పారండి. అందుకే నేను ఆ వీడియోలో కానీ అది చెప్పాను అనమాట. అంటే మేనరికం చేసుకోవద్దని నేను కాదు, చేసుకున్నా మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇలా మేనరికం సంబంధాలంటే పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుగానే ప్రెగ్నెంట్ అప్పుడు ఇంజెక్షన్స్ అయితే వేస్తారండి. అలా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం. ఇక్కడ పండగ చూసుకునేసిన తర్వాత మళ్ళీ సాయంత్రము అక్క వాళ్ళు అందరూ పిన్ని వాళ్ళు మేమందరం కానీ మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మేమందరం వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మాటలు రావని చెప్పాను కదండి, ఈ పాపకే అన్నమాట. ఆ స్కూల్లో చేర్పించినాక కానీ మాట్లాడేది కొంచెం కొంచెంగా నేర్చుకునేదండి. సైగలు అనేది చేయదు, తక్కువగా సైగ చేస్తుంది. ఎందుకంటే కొంచెం ఏజ్ ఎక్కువైనా చేర్పించాం కాబట్టి కొంచెం తక్కువగా మాట్లాడుతుంది. బాబు అయితే వాడైతే బాగా మాట్లాడతాడండి, కాకపోతే వినబడదు. మిషన్ పెట్టుకున్నాడంటే వినిపిస్తుంది, మిషన్ పెట్టుకోకుండా ఉన్నాడంటే మనం దగ్గరకు వెళ్ళి పిలిచి మాట్లాడాలన్నమాట. పిల్లల కోసం అయితే ఒక మూడు సంవత్సరాలు అక్కడే ఉన్నామండి. పిల్లలను వచ్చేసి ఒక్కొక్క టీచర్కి వచ్చేసి నలుగురు లేదా ముగ్గురు అలా ఉంటారనమాట. ఆ టీచర్ వచ్చేసి ఆ పిల్లల్ని ఎలా మాట్లాడాలి ఏమి అని బొమ్మల గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వాటి గురించి కలర్స్ వాటి వాటిని ఏ విధంగా ఉపయోగిస్తారో అలా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ మాటలన్నీ కానీ పిల్లల చేత పలికిస్తారనమాట. ఇంకా వీళ్ళిద్దరూ అయితే మేము పూస్తామని చెప్పేసి కూర్చొని కాలుకైతే మందు పూస్తున్నారనమాట. నేను వచ్చేసి అంతలోపల ఇంకో మామ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి పక్క పక్కనే ఇండ్లు మామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఈ ఇల్లు వచ్చేసి రెండో మామ వాళ్ళ ఇల్లు అండి. ఇంకా పెద్ద మామ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అక్కడే ఇల్లరికమ్మ ఉండిపోయాడు అనమాట. ఇక్కడ వచ్చేసి రెండో మామ ఇంకా చిన్న మామ ఇద్దరు ఉంటారు. ఇక్కడ ఈ ఫోటోలో ఉన్నది అమ్మమ్మ తాతయ్య, ఇక్కడ రెండో మామ అనమాట. మా అక్క చేసుకున్నది మూడో మామని. ఈ మామను వచ్చేసి మేమంతా చాలా చిన్న చిన్నగా ఉన్నామండి. అప్పుడు ఊర్లో గొడవలు జరగడం వల్ల ఆ గొడవల్లో అయితే చంపేశారనమాట. నేను వచ్చేసి మా అక్కని అడుగుతున్నా, మేము ఇంతమంది వచ్చాము కదా చిన్న గిన్నెలో పెట్టినవి అంటే నేను ఏం పర్వాలే మళ్ళా చేస్తానని చెప్పింది. ఇంకా అంతలోపలే కాఫీ పెట్టింది అందరికీ. కానీ తనైతే కాఫీ తీసుకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చింది. వాడు చూడండి వాసన చూస్తున్నాడు, ఆవు పాల ప్యాకెట్ పాల అనేసి. ఆవులన్నీ వండుకొని ప్యాకెట్ పాలు ఎందుకు తెస్తాం. ఆడపిల్లల్లో నేను అందరికన్నా లాస్ట్ అమ్మాయిని. ఈ అక్క వచ్చేసి పెద్ద అక్క, ఈ అక్క వచ్చేసి రెండో అక్క. ఈ అక్క వాళ్ళకి వచ్చేసి వ్యవసాయం ఉంది. ఇంకా ఈ అక్క వాళ్ళకి వచ్చేసి ఆవులు చాలా ఉన్నాయి కాబట్టి పండక్కి అయితే రాలేదనమాట. పండక్కి రాని అక్క వాళ్ళతో అంతా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారండి వీళ్ళందరూ. కానీ ఇంకా వీడియో కాల్లో చూస్తూ మాట్లాడుతున్నారు అందరూ, మేమందరం వచ్చినాం మీరు ఎందుకు రాలేదని చెప్పి మాట్లాడుకుంటున్నారు. మిషన్ పెడితే మనం మాట్లాడేది బాగా వినబడుతుందండి. మనతో కానీ మాట్లాడతారు, కాకపోతే కొంచెం మనకు అర్థం అవ్వదనమాట. కొంచెం మాట్లాడేది స్పష్టంగా రాదు. కొత్త వాళ్ళైతే అర్థం చేసుకోలేరు. మేమైతే అర్థం మేమైతే వాళ్ళు మాట్లాడేది బాగా అర్థమవుతుంది మాకైతే. మేము వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాసేపుకి పిన్ని వాళ్ళు కానీ ఊరి నుంచి వచ్చేసారండి. అమ్మ వాళ్ళు వచ్చేసి ఐదు మంది. ఫస్ట్ వచ్చేసి ఒక మామ, తర్వాత అమ్మ, అమ్మ తర్వాత ఇంకో మామ, ఇంకో మామ తర్వాత పిన్ని, పిన్ని తర్వాత ఇంకో మామ అనమాట. మొత్తం ఐదు మంది అనమాట. మమ్మల్ని అందరినీ చూసేసరికి ఆ పాపకైతే చాలా హ్యాపీ అయిపోయిందండి. అందరినీ కానీ కాఫీ తాగండి, అన్నం తినండి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉందనమాట. ఇంకా అందరం కానీ కబుర్లు చెప్పుకొని కాసేపు అక్కడే ఉన్నాము. పిన్ని వాళ్ళైతే అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండిపోయారు. ఇంకా మేమందరం కానీ మళ్ళీ మా ఊరికైతే వచ్చేసామండి. మళ్ళీ ఉదయం అయితే మేము కానీ ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి, ఇంకా అక్క వాళ్ళు కానీ పని ఉంది పొలం దగ్గర, మళ్ళీ ఉదయం అయితే లేట్ అవుతుందని చెప్పి నైట్లోనే బయలుదేరేశారనమాట. అంతగాని చుట్టూ పొలాలు, ఇటు సైడ్ అనమాట ఊరు, కొండకు దిగదాలుగా ఊరు ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడైతే మాకు సిగ్నల్ రావండి ఎప్పుడైనా ఊరికి వచ్చామంటే. ఇంకా చుట్టూ అంతా పొలాలు, కొండకు దిగదాల ఊరు అనమాట.
చాలా బాగుంటుందండి కొండ దగ్గర కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ గుడి కానీ ఉంది. ఈసారి ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు మొత్తం మా ఊరు దగ్గర నుంచి గుడి మొత్తం అంతా ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి అనేసి చూపిస్తాను. ఆగస్టులో అట్లా ఆగస్టు సెప్టెంబర్ ఆ మధ్య అయితే జాతరలాగా చేస్తారండి, చాలా బాగుంటుంది. యవనం స్కూల్కి వెళ్ళిన తర్వాత మా అక్క ఏ మాత్రం చదువుకోకుండా ఉన్నది, ఇప్పుడు అన్ని చదవగలుగుతుంది, రాయగలుగుతుంది. అక్కడ పేరెంట్స్ ఎవరైనా సరే చదువుకోకుండా ఉంటే వాళ్ళకి కానీ చదువు చెప్పిస్తారండి. ఎందుకంటే పిల్లలకు కానీ చెప్పించాలి కాబట్టి టీచర్సే కాకుండా పేరెంట్స్ కానీ పిల్లలకి చెప్పించాలి. అందుకోసం అనేసి మళ్ళీ మధ్యాహ్నం అట్లా పేరెంట్స్కి కానీ చెప్పిస్తారనమాట, ఎలా చదవాలి ఎలా రాయాలి అనేసి. ఇప్పుడు ఇద్దరు కానీ తిరుపతిలోనే కాలేజీలో చదువుతున్నారు. పాప వచ్చేసి శ్రీ వెంకటేశ్వర శిల్ప కళాశాలలో చదువుతుందండి. డ్రాయింగ్ వేయడము, పెయింటింగ్ అవన్నీ కానీ అక్కడ నేర్పిస్తారు. ఇలా మాటలు రాని పిల్లలకే కాదండి, మాటలు వచ్చే పిల్లలకి కానీ అక్కడ డ్రాయింగ్, పెయింటింగ్, శిల్పాలను ఎలా చెక్కాలి అవన్నీ కానీ అవన్నీ కానీ అక్కడ నేర్పిస్తారండి. మా అక్క కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చదవడము, రాయడము అన్ని నేర్చుకునింది. చాలా బాగుందండి ఆ స్కూల్ అయితే. ఇలా మాటలు రాని పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుందండి ఆ school. Okay friends, thank you.